హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు ఎగ్ పఫ్ చేస్తున్నామండి. చాలా సింపుల్గా తయారు చేసుకుందాము. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక లైక్ చేయండి. ఒక కప్ మైదా తీసుకుంటున్నాము. రుచికి సరిపడా సాల్ట్, కాస్త ఆయిల్, మీరు కావాలంటే నెయ్యి తీసుకోవచ్చు. మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపేసుకున్నాం. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నేను ముందుగానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. నూనె వేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. దోరగా వేగాలి ఆనియన్స్. కాస్త పసుపు, హాఫ్ స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మొత్తం కలిపేసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉడకనివ్వాలండి, ఒక రెండు నిమిషాలు. అప్పుడు ఉల్లిపాయ అనేది కొంచెం మెత్తగా ఉడుకుద్ది. దీని మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. ఇది పూర్తిగా చల్లారాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులో రెండు లేదా మూడు స్పూన్ల నెయ్యి తీసుకోవాలి. రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, మీరు మైదాని తీసుకోవచ్చు. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందాం. క్రీమీ లాగా వస్తుంది, బాగా కలుపుకోవాలి. అయిపోయిందండి. చూడండి, క్రీమ్ లాగా వచ్చింది కదా. ఇది పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా పిండిని, చూద్దాము. చూడండి, మంచిగా సాఫ్ట్గా అయిపోయింది, నానిపోయింది కదా పిండి అంతా. మనం తీసుకున్న పిండికి ఐదు ముద్దలు అయినాయి. ఇప్పుడు ఒక పిండి తీసుకొని ఇది మిగతా పిండి ఆరిపోకుండా ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం మైదా పొడి పిండి వేసుకొని చాదుకోవాలి. స్ట్రైట్గా చేసుకోవాలండి. మీ ఇష్టం, మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా క్రీమ్ను, ఇది వేసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మైదా తీసుకొని పైన ఇలా వేసుకోవాలి. చూడండి, చిన్నగా ఇలా రోల్స్ చేసుకోవాలి మొత్తం.
మొత్తం ఇలా రోల్ చేసుకోవాలండి. మళ్ళీ కొంచెం పొడి పిండి వేసుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇలా స్ట్రైట్గా పెట్టుకొని కొంచెం ఇలా అనుకోవాలి. సన్నగా ఉంది కదండి అనుకోవడానికి, చదవడానికి కొంచెం ఇలా ఒకసారి ఇలా అనేస్తే కొంచెం వెడల్పు వస్తుంది కదా. సేమ్ స్ట్రైట్గా పెట్టుకొని ఇందాక చాదినంత పత్తలాగా కాకుండా కొంచెం మందంగా, చపాతీ అంత మందంగా చదువుకోవాలి. ఇలా చదువుకున్నాక మళ్ళీ కొంచెం ఉంది కదా నెయ్యి, మళ్ళీ కొంచెం అప్లై చేసుకోవాలి. సెకండ్ టైం అండి. ఇలా మొత్తం ఇలాగనే టూ టైమ్స్ ఇలా రోల్ చేసుకోవాలి. అప్పుడు మనకు పఫ్ అనేది చాలా బాగా వస్తుంది. లేయర్గా పొరలు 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 పొరలుగా చాలా బాగుంటుంది, బాగా వస్తుంది. అచ్చం మనం బేకరీలో కొంటాం కదా, సేమ్ అలాగే వస్తుందండి. మళ్ళీ ఇలాగా రోల్ చేసుకోవాలి. మొత్తం ఇలాగే చేసేసుకుందాం. చూడండి, నేను అన్ని ఇలాగ రోల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకటి తీసుకుందాం. ఒకటి తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. చూడండి, పొరలు పొరలుగా కనిపిస్తుంది కదా. కొంచెం పొడిపిండి వేసుకొని మనకు ఎగ్ పఫ్ అదే ఎగ్ ఎంత వరకు అయితే కావాలో అలా చేసి చాదుకోవాలండి. చాదేసుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. స్టైల్ అయినా కట్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా ఇలాగైనా పెట్టుకోవచ్చు. నేను కట్ చేయట్లేదు, ఇలాగ పెట్టేస్తాను. నేను ముందుగానే ఎగ్స్ ఉడకబెట్టి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను సగంగా. ఇలా స్ట్రైట్ కట్ చేసుకోవాలి, పొడవుగా. చూసారా, పొడవుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పఫ్ చేసుకుందాం. కర్రీ అండి, ఇలా కొంచెం కర్రీ పెట్టుకొని మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇలా పెట్టేసుకొని కొంచెం వాటర్ పెట్టుకోవాలి. ఇట్లా అంటుకోవాలి కదా, మొత్తం వాటర్ అంటుకోవాలి. ఇది పెట్టేసుకుంటే మనకు పఫ్ అనేది ఊడకుండా అంటుకోపోతుంది, మంచిగా వస్తుంది. ఎగ్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇంకొక రకంలో చూపిస్తానండి. ఇలా సైడ్లు అడ్జస్ట్ కట్ చేసుకోవాలి. సైడ్లలో మీరు ఇలా కట్ చేసుకోకుండా చేసుకోవచ్చు, స్క్వేర్గా చేసుకొని చపాతీని. ఇవి లాస్ట్లో మనం ఫ్రై చేసుకోవచ్చు అనేది చాలా బాగుంటుంది. సెంటర్లో పెట్టుకుంటారు. ఇలా సెంటర్లో కర్రీ పెట్టుకొని ఎగ్ ఉంది కదా, అలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు సైడ్లో కట్ చేసుకుని కొంచెం వాటర్తో ఇలా పెట్టేసుకోవాలి.
ఫోర్ సైడ్స్ అలాగే పెట్టుకోవాలండి. మనం బేకరీలలో ఇలాగే చేస్తారు కదా, ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది ఒక రకం అండి, చూడండి ఎలాగని పెట్టుకోవచ్చు. ఇది ఒక రకం, ఇందాక చేసిన ఒక రకం. ఇది చాలా సింపుల్గా చేసుకోవాలంటే ఇలాగని చేసుకోవచ్చు. మొత్తం ఫ్రై మిగతా అయినా చేసేసుకుందాం. మొత్తం చేసుకున్నామండి, డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె వేడైంది, కొంచెం వేసి చూద్దామండి పిండి. మనకు నూనె వేడైపోయింది. ఇప్పుడు కొంచెం ఒక్కొక్కటి వేసుకుని చేసుకుందాం. నేను పెట్టిన కడాయి చిన్నదండి, ఇంకా నాకు రెండే పడతాయి. మీడియంలో పెట్టుకోవాలి స్టవ్. ఒక సైడ్ కాలినాకనే ఇంకో సైడ్ తిప్పుకోవాలి. చూడండి ఇలాగా మీడియంలో పెట్టుకుంటే బాగా మంచిగా ఫ్రై అవుతుంది. అలాగని గ్యాస్ ఫుల్గా పెట్టేసి పెట్టేసుకుంటే మనకు పైన మాత్రమే బ్రౌన్ కలర్ ఉంటుందండి, లోపల మంచిగా కుక్ అవ్వదు. అది టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకుని వేగిపోయినాయి మంచిగా. ఇప్పుడు తీసి పెట్టి తీసి మిగతా కానీ వేసుకుందాం. చాలా సింపుల్గా ఎగ్ పఫ్ తయారు చేసుకున్నాం కదా, మీకు చూపిస్తాను. చూడండి లోపల లేయర్ లేయర్లుగా ఉంది కదా, మనకు చాలా బాగా కుక్ అయింది లోపల. కానీ మీరు కానీ తప్పక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.